ఇరాన్ వద్ద అణ్వాయుధాలు ఉండకూడదనే ఏకైక లక్ష్యంతో దాడులు మొదలుపెట్టిన ఇజ్రాయిల్ తాజాగా వాటిని ఉధృతం చేసింది. అరాక్ భారజల అణు కేంద్రంపై దాడులు చేసింది. ప్రస్తుతానికి రేడియేషన్ ముప్పు లేదని ఇరాన్ ప్రకటించింది. మరోవైపు ఇజ్రాయెల్ సైన్యం నతాంజ్ అణు కేంద్రంపై గత రాత్రి దాడులు చేసినట్లు ప్రకటించింది. అక్కడే అణ్వాయుధాల తయారీకి అవసరమయ్యే పరికరాలు, ప్రాజెక్టులు ఉన్నట్లు తెలిపింది.
ఇరాన్ వద్ద అణ్వాయుధాలు ఉండకూడదనే లక్ష్యంతో దాడులు చేస్తోన్న ఇజ్రాయెల్ తాజాగా అణుబాంబుల తయారీకి అవసరమయ్యే వనరులను నాశనం చేయటంపై దృష్టి సారించింది. ఈ క్రమంలోనే అరాక్ భారజల కేంద్రంపై దాడులు చేసింది. ఈ ఉదయం ఆ ప్రాంతాన్ని ఖాళీ చేయాలని అక్కడి ప్రజలకు సూచించిన ఇజ్రాయెల్ సైన్యం ఆ తర్వాత కాసేపటికే దాడులు చేసింది. అయితే ప్రస్తుతానికి రేడియేషన్ ముప్పు లేదని తెలుస్తోంది. ఇజ్రాయెల్ సైన్యం దాడి చేయటానికి ముందే ఆ కేంద్రాన్ని ఖాళీ చేసినట్లు ఇరాన్ అధికారిక న్యూస్ ఛానల్ ప్రకటించింది. అరాక్ భారజల కేంద్రం టెహ్రాన్కు నైరుతి దిశగా రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ భారజలాలను న్యూక్లియర్ రియాక్టర్లు చల్లబరిచేందుకు ఉపయోగిస్తారు. ఈ ప్రక్రియలో ప్లూటోనియం ఉప ఉత్పత్తిగా లభిస్తుంది. దీన్ని అణ్వాయుధాల తయారీలో వినియోగిస్తారు. అంటే శుద్ధి చేసిన యురేనియం లేకుండానే అణుబాంబులు తయారు చేసేందుకు ఇరాన్కు ప్రత్యామ్నాయం కూడా ఉంది. రెండు వేల పదిహేనులో ప్రపంచ దేశాలతో కలిసి ఇరాన్ అణు ఒప్పందంపై సంతకం చేసింది. ఆ ఒప్పందానికి అనుగుణంగానే రెండు వేల పంతొమ్మిదిలో భారజల కేంద్రం సెకండరీ సర్క్యూట్ను టెహ్రాన్ ప్రారంభించింది. అప్పట్లో అరాక్ రియాక్టర్ను రీడిజైన్ చేసేందుకు ఇరాన్కు బ్రిటన్ సాయం చేసింది. ప్లూటోనియం ఉత్పత్తిని పరిమితం చేసేలా దీన్ని పునర్నిర్మించేందుకు సన్నాహాలు జరిగాయి. ఇరాన్ మాత్రం అందుకు విరుద్ధంగా ప్లూటోనియం ఉత్పత్తిని పెంచినట్లు తెలిసింది. సాధారణంగా ఈ కార్యక్రమాలపై International Atomic Energy Agency I A E A ఇన్స్పెక్టర్ల నిఘా ఉంటుంది. ఐఏఈఏ పరిశీలనలో టెహ్రాన్ ఆంక్షలు విధించడంతో ఇరాన్ భారజల రియాక్టర్ సామర్థ్యాలపై అంచనా లేకుండా పోయాయని ఐఏఈఏ వెల్లడించింది. టెహ్రాన్ ఉత్పత్తి నిల్వలపై తమకు ఎలాంటి సమాచారం లేదని పేర్కొంది. ఈ క్రమంలోనే ఇజ్రాయిల్ భారజల రియాక్టర్పై దాడులు చేసింది. మరోవైపు ఇరాన్కు చెందిన అణ్వాయుధ కేంద్రం నతాంజ్పై గత రాత్రి కూడా దాడులు చేసినట్లు ఇజ్రాయెల్ సైన్యం ఓ ప్రకటనలో తెలిపింది. ఈ కేంద్రంపై గతవారం కూడా దాడులు చేసింది. ఈ ప్రాంతంలోనే అణ్వాయుధాల అభివృద్ధికి అవసరమయ్యే ప్రత్యేక భాగాలు, పరికరాలకు సంబంధించిన కేంద్రాలు, అణ్వాయుధ కార్యక్రమాన్ని వేగవంతం చేయటానికి ఉద్దేశించిన ప్రాజెక్టులు ఉన్నట్లు తెలిపింది. పెద్ద ఎత్తున శుద్ధి చేసిన అణు ఇంధనంతో ఇరాన్ ఇటీవల అణ్వాయుధాల తయారీకి చర్యలు చేపట్టినట్లు ఇజ్రాయెల్ ఆరోపించింది. ఇరాన్ మాత్రం తమ అణు కార్యక్రమాలు పూర్తిగా శాంతియుత ప్రయోజనాల కోసమేనని పునరుద్ఘాటించింది. అలాగే తమపై ఇజ్రాయెల్ చేసిన దాడులను ఖండించాలని ముప్పై ఐదు సభ్యదేశాలు కలిగిన ఐఏఈఏ బోర్డును టెహ్రాన్ కోరింది.